Hello hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒకటి మనకు ఆల్రెడీ హండ్రెడ్ ఫీట్ హైవే, ఇది National Highway one sixty seven facing venture అనమాట. ఇది మూడు ఎకరాలు డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. ఇది మీకు లోపల అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం డెవలప్మెంట్స్ అన్ని కూడా అయిపోయినాయి. డాంబర్ రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మొత్తం డ్రైనేజ్ కానీ, చుట్టూ compound wall, arch, A to Z developments అన్ని అయిపోయినాయి. సో ఈ వెంచర్ వచ్చేసి ఒక మూడు ఎకరాల వెంచర్ అనమాట. ఇది మనకు నేషనల్ హైవే ఫేసింగ్ లోనే ఉంది మొత్తము. ఇందులో వచ్చేసి మనకు రీజనబుల్ బడ్జెట్ లో మనకు ప్లాట్లు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు ఇక్కడి నుంచి వచ్చేసి జడ్చర్ల మనకు వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ అవుతుంది సెంటర్ నుంచి. అలానే పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక టెన్ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పోతే మనకు శ్రీశైలం, కోదాడ ఈ హైవేకి రీచ్ అయిపోవచ్చు అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే మనకు జడ్చర్ల టౌన్ కి దగ్గరలో ఉన్న ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఇది. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది, హైవేకే ఉంది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టదలుచుకుంటే వెంటనే కాల్ చేయండి. తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. రెడీగా ఇల్లు కూడా కట్టుకోవచ్చు. వెనకాల మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం ఊరుంది ఇక్కడ. సో మొత్తం కూడా అంతా షటర్లు గిట్ట షటర్లు అన్ని వేసుకొని మంచిగా ఉందన్నమాట విలేజ్. సో జడ్చర్ల టౌన్ కు అతి దగ్గరలో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కు బాగుంటుంది ఫ్రెండ్స్. సో పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. Thank you.